ఒక సందర్భంలో వచ్చి కూర్చుంటేనన్నా అన్న మీటింగ్ ఉంది వెళ్ళొస్తానన్న. రెండు గంటలు మీటింగ్, నేను వెళ్ళిపోతే ఈయన ఉండడులే అబ్బా అనుకున్నా. రెండు గంటల తర్వాత వస్తే అక్కడే ఆఫీసులో కూర్చున్నాడు ఈయన. ఈగో అని ఉంటుంది ఎవరికైనా. నేను ఎమ్మెల్యే మంత్రి గారు నన్ను ఒక గంట సేపు కూర్చోబెట్టారు, ఇది కరెక్ట్ కాదు, ఆ ఫీలింగ్ ఇంక ఉండదు. మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎదురు గాలి ఉన్న భారీ మెజారిటీతో మీరు మళ్ళీ నిమ్మల రామానాయుడు గారిని గెలిపించారంటే దాని వెనకాల ఆయన ఐదు సంవత్సరాల కృషి ఉంది కనుకనే మూడోసారి హ్యాట్రిక్. నీతి నిజాయితీకి మారు పేరు నిమ్మల రామానాయుడు. ఏనాడు చేయి జాపల, సొంత జోబుల్లో డబ్బులు లేకపోయినా పక్కన వాళ్ళ వైపు చూసారే ఎవడోడు ఇవ్వండిరా డబ్బులని తీసుకుని ప్రజలకి నిరంతరం సేవ చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టిన వ్యక్తి నిమ్మల రామానాయుడు గారు. సో మాకు మీటింగ్ జరిగేటప్పుడు మేము అందరం నవ్వుకుంటాం. అధికారం కోల్పోయిన తర్వాత అందరం రంగు వచ్చాం. అధికారం కోల్పోయిన తర్వాత ఒకే ఒక వ్యక్తి రంగు తగ్గాడు, అది నిమ్మల రామానాయుడు గారు. నీట్గా పొద్దున్న సైకిల్ వేసుకుంటాడు, సెక్యూరిటీ ఉండదు, ఎవడా నన్ను ఎవడేం చేయడా మా ఊర్లో అంటాడు. నీట్గా ఆయనే సైకిల్ దొక్కుంటా వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని ఎన్ని కష్టాలున్న అహర్నిశలు మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి నిమ్మల రామానాయుడు గారు.